టెక్కలిలో MLC Duvvada Srinivas ఇంటి దగ్గర హై డ్రామా కొనసాగుతోంది. గురువారం రాత్రి మొదలైన రచ్చ శనివారం కూడా కొనసాగుతోంది. Duvvada Srinivas ఇంటి ఎదుట అతని భార్య, పిల్లలు ఆందోళన నిర్వహిస్తున్నారు. వైసీపీ ఎమ్మెల్సీ, ఫైర్ బ్రాండ్ నాయకుడు ప్రస్తుతం కుటుంబ వివాదాలతో తెర మీదకి వచ్చి నెటిజన్లతో ముద్దుల మొగుడుగా ట్రోల్ అవుతున్న Duvvada Srinivas వ్యవహారం బిగ్ ట్విస్ట్ తెర మీదకి వచ్చింది. వివాదానికి కేంద్ర బిందువుగా దువ్వాడ సతీమణి వాణి, ఆయన కుమార్తెలు చెబుతున్న మరో మహిళ దువ్వాడతో సహజీవనం చేస్తోంది. దివ్యల మాధురి మీడియా ముందుకు వచ్చారు, సంచలన వ్యాఖ్యలు చేశారు.
ఎన్నిసార్లు తీసినా.
దువ్వాడేన సర్వస్వము అని ఒక్క మాటతో తేల్చిపారేశారు. తమది అక్రమ సంబంధం కాదని తెలిపారు. క్యారెక్టర్ లేని మహిళగా తనను ప్రచారం చేస్తున్నారని, కానీ ఎవరికి క్యారెక్టర్ లేదో ఆలోచించుకోవాలని వ్యాఖ్యానించారు. తమ తండ్రి వేరే మహిళతో ఉంటున్నాడంటూ Duvvada Srinivas కుమార్తెలు గురువారం రాత్రి ఆయన ఇంటి ముందు నిరసన వ్యక్తం చేశారు. ఇది ప్రధాన మీడియాలోనూ జోరుగా వైరల్ అయింది. దీనికి కౌంటర్గా మాధురి మీడియా ముందుకు వచ్చారు. దువ్వాడ సతీమణి వాణిపై ఆమె తీవ్ర విమర్శలు చేశారు. అసలు భర్తను వద్దనుకున్నదే వాణి, తనకు అసెంబ్లీ టికెట్ ఇస్తే చాలనుకుంది, భర్త కన్నా ఆమెకు అసెంబ్లీ సీటే ఎక్కువైంది అని వ్యాఖ్యానించారు. అంతేకాదు, తాను కష్టాల్లో ఉన్నప్పుడు శ్రీనివాస్ ఎంతో ఆదుకున్నారని కూడా తెలిపారు. నేను ఆత్మహత్య చేసుకోవాలనుకున్న ఓ సందర్భంలో శ్రీనివాస్ అండగా ఉన్నారు అని వ్యాఖ్యానించారు.
తమ తండ్రి తండ్రి అంటున్నారు కదా, ఈ టూ ఇయర్స్ లో తండ్రి ఎక్కడున్నాడో, తిన్నాడా, ఉన్నాడా, ఇల్లుందా, ఎక్కడున్నాడో, ఏ రోడ్డు మీద ఉన్నాడో ఎవరికైనా తెలుసా? చాలా మంది వచ్చేవాళ్ళు కదా అతను ఇంటర్వ్యూస్ తీసుకోవడానికి. అతను ఎలాంటి సిచ్యువేషన్ లో ఉండేవాడో, కొంత కొన్ని రోజులు రోడ్డు మీద ఉన్నారు, ఆ విషయం తెలుసా పిల్లలకి? మరి అప్పుడేమయ్యారు పిల్లలు? అది తండ్రి కోసం వాళ్ళు, అది వాళ్ళు ఇక్కడ ఏం జరిగిందో అది మీరు వాళ్ళకే శ్రీని గారికి అడిగితే మీరు చెప్తారు అక్కడ ఏం జరిగింది. నేను ఆ సిచ్యువేషన్ లో లేను. నేను నాకు నాకు తెలిసింది ఏమంటే టూ ఇయర్స్గా అతను చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసి ఇంటికి తాళం ఆవిడ వేసేస్తే నడి రోడ్ మీద ఉంటే మేము చూసుకోవాల్సి వచ్చింది. ఈవెన్ ట్రాప్ చేస్తే ట్రాప్ చేసి అంటారు కదా, ఎందుకు? ఓకే, ఆ శ్రీని గారికి ఏం ఆస్తి ఉందో చెప్పండి నాకు అంటున్నాను నేను. శ్రీని గారికి ఉన్న ఆస్తి ఏమిటి? శ్రీని గారికి ఉన్న ఇల్లు వాణి గారికి ఇచ్చేశారు, శ్రీని గారికి ఉన్న ఫ్యాక్టరీ వాణి గారికి ఇచ్చేశారు, శ్రీని గారికి బ్యాంక్ బ్యాలెన్స్ కూడా జీరో, శ్రీని గారికి అంటూ ఏం ఆస్తి లేదు. సో నేను శ్రీని గారిని దేనికోసం ట్రాప్ చేస్తానో మరి వాళ్ళకే తెలియాలి. ఎక్కడ సంపాదించారంటే కొంచెం చెప్పండి నాకు కూడా డీటెయిల్స్ ఏమైనా ఉంటే. మరి మరి ఏమైనా మీరైనా ఎంక్వైరీ చేయండి. నాకు తెలిసి శ్రీని గారి పాలిటిక్స్ లోకి వచ్చి నీతి నిజాయితీ ఉన్న నాయకుడు ఎవరైనా ఉన్నారంటే శ్రీని గారే. అతను ఏమైనా కరప్షన్ చేయరు సంపాదించడానికి. అతని దగ్గర ఆస్తులు అంటూ ఏమీ లేవు, ఉన్నవన్నీ ఫ్యామిలీకి ఇచ్చేస్తారు.
సో అతన్ని ట్రాప్ చేసి నేనేం లబ్ధి పొందాల్సిన అవసరం నాకు లేదు. నేను ఫైనాన్షియల్గా వెల్ సెటిల్డ్. నాకు నాకు వైజాగ్లో నాకు ఆస్తులు ఉన్నాయి. మా ఫ్యామిలీ వాళ్ళు శ్రీకాకుళంలో ఎవరికైనా చెప్తారు, చాలా వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ. అక్కడ అత్తగారి ఫ్యామిలీ కూడా చాలా వెల్ సెటిల్డ్. నాకంటూ ఫైనాన్షియల్గా నాకు చాలా అసెట్స్ ఉన్నాయి. నేను ఎలక్షన్లో one crore to two crores నేను ఖర్చు పెట్టాను ఎలక్షన్స్లో. మీరు కావాలంటే క్యాడర్ ఎవరికైనా అడగండి, ఎలక్షన్ ముందు నేను ఎంత డబ్బులు ఖర్చు పెట్టానో చెప్తారు. నా పర్సనల్గా నా అమౌంట్ నేను ఎలక్షన్లో ఖర్చు పెట్టి ఎలక్షన్ చేశాను. సో దేనికోసం ట్రాక్ చేయాల్సిన అవసరం నాకైతే లేదు. ఇది క్లారిటీగా తెలుసుకుంటే చాలా మంచిది. నేను ఇప్పుడు దూరంగానే ఉన్నానండి. వాళ్ళ ఫ్యామిలీ కావాలంటే కలవమానండి. అతనికి అదే అంటున్నాను కదా, ఆవిడకి ఏమైనా సమస్యలు ఉంటే.
దువ్వాడ తనకు ఓ ఫ్రెండ్, ఫిలాసఫర్, ఇంకా అన్ని అంటూ మాధురి కన్నీరు పెట్టుకున్నారు. దువ్వాడ అత్యంత నిజాయితీ పరుడని పేర్కొన్నారు. తాను ఎలాంటి ట్రాప్ చేయలేదని, అయినా దువ్వాడ దగ్గర ఎలాంటి ఆస్తులు లేవని, ప్రస్తుతం ఆయన అప్పుల్లో ఉన్నారని మాధురి చెప్పారు. ఆయనకు ఉన్న ఆస్తులన్నీ కుటుంబానికే రాసిచ్చారు. నేను ఏం ఆశించి ట్రాప్ చేస్తాను అని మాధురి ప్రశ్నించారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో దువ్వాడ కోసం తానే భారీగా డబ్బులు ఖర్చు చేసినట్లుగా ఆమె చెప్పారు. ఈ విషయం వైసీపీ వారికి కూడా తెలుసునన్నారు. సహజీవనం చేసే హక్కు నాకుంది, మాది అక్రమ వ్యవహారం కాదు, వాణి నాపై నోరు పారేసుకోవటం సరికాదు అని వార్నింగ్ ఇచ్చారు.
Two thousand twenty twenty two డిసెంబర్లో, అంటే ఇది సెప్టెంబర్లో నా నవంబర్లోదో, మెయిన్ స్క్రీన్ షాట్ తీసుకున్నది డిసెంబర్లో, two thousand twenty twenty two డిసెంబర్లో. డీపీ కూడా కొంచెం బ్లర్గా ఉంది, బట్ తెలుస్తుంది కదా మీకు తనే అని.
జూమ్ అవుట్ చేయండి.
గడప గడపకి వచ్చేది నీ మీకోసమే, ఈ ఏంటి యాటిట్యూడ్ అని డాడీ పెట్టారు. మోస్ట్లీ నాకు నీ స్మైల్ చాలా ఇష్టం, నవ్వితే బాగుంటావు, చాలా చాలా హ్యాండ్సమ్. ఏమీ లేనప్పుడు ఇలాంటి మెసేజ్లు ఎవరైనా ఎవరైనా పెడతారా? ఫ్రెండ్ అని కాదా ఆమె, ఫ్రెండ్ అయితే ఇలాంటి మెసేజ్లు పెడతారా? ట్వంటీ ట్వంటీ టూ డిసెంబర్ ఏంటి అంటే ఆ రోజు స్క్రీన్ షాట్ తీసి మేము మమ్మీకి మెసేజ్ పెట్టాం ఆ రోజు.
చూడండి ఆవిడ మెసేజ్లు, చాటింగ్స్ ఇంకా చాలా డర్టీ.
ఇంకా ఉన్నాయి స్క్రీన్ షాట్లు, ఇంకా చాలా
అయితే
మేము అవి
ఉన్నాయి.
ఆవిడ చెప్తుంది ఏంటంటే
పెట్టుకున్నామంటే మా పరువు తక్కువ.
మేమన్నారు ట్వంటీ ట్వంటీ టూ సెప్టెంబర్లో వస్తే అంత త్వరగానే అంటే ఏం లేదంట కదా, మరి చాటింగ్లు ఏంటి, స్క్రీన్ ఈ మెసేజ్లు ఏంటి, ఎవరు ఆమెని రాంగ్గా స్ప్రెడ్ చేస్తున్నారు?
పూర్తిగా కూడా.
స్ప్రెడ్ చేస్తున్నారు. ఏ ఫోటో పెడుతుంది తెలుసా? ఆవిడ ఒక డ్యాన్స్ చేసింది శ్రీని గారి పుట్టినరోజుకి, మీరు అందరూ మీకు తెలుసు. ఆ పుట్టినరోజుకి డ్యాన్స్ చేసిన వాళ్ళందరికీ మనం సన్మానం చేసాం.
మరోవైపు వైసీపీ MLC Duvvada Srinivas తనకు విడాకులు ఇవ్వకుండా మరో మహిళైన మాధురితో వివాహేతర సంబంధం పెట్టుకున్నారని ఆరోపిస్తున్న ఆయన భార్య వాణి రాత్రి శ్రీనివాస్ ఇంటి దగ్గరే పడుకున్నారు. టెక్కలిలోని కొత్త ఇంట్లో శ్రీనివాస్ ఉంటున్నారు. మొన్న అక్కడికి వెళ్లిన శ్రీనివాస్ ఇద్దరు కూతుళ్లు హైందవి, నవీన ఆ ఇంట్లోకి వెళ్లేందుకు ప్రయత్నించగా డోర్ లాక్ చేశారు శ్రీనివాస్. దాంతో నిన్న మరోసారి బంధువులతో వెళ్లిన హైందవి అలా కూడా తన తండ్రిని కలవలేకపోయింది. తాజాగా రాత్రి వాణి, హైందవి ఆ ఇంటికి వెళ్లి కట్టర్లతో డోర్ పగలగొట్టేందుకు ప్రయత్నించారు. ఆ తర్వాత అక్కడే ఇంటి బయట పడుకున్నారు. ప్రస్తుతం అక్కడ పోలీస్ పికెటింగ్ ఉంది.
ఈ రాయిపై వేస్తే కాలు పడిపోతుంది, అమ్మో జారిపోతాను.
ఎనిమిది కోట్ల రూపాయలు విలువ చేసిన ఇల్లు నా ఇల్లు, నా ఇల్లు నేను కట్టించాను ఇల్లు ఇది, నేను కట్టించిన ఇల్లు దువ్వాడ శ్రీధర్ ఇది.
కొంచెం లాంగ్ వచ్చింది.
ఏ నీలాగా అమ్ముడుపోలేదు కదా, నీలాగా అమ్ముడుపోలేదు కదా, నీలాగా మీరు తెలియదు అమ్ము అమ్ముడుపోయారు కదా, ఎవరు అమ్ముడుపోయారు తెలుసు. మేము ఎప్పుడు ఒకటే క్వాలిటీ. వాళ్ళకి ఇల్లు వాళ్ళకి ఇచ్చాం, అక్కడ ఉండాలి. ఇది కొత్తగా ఏదో ఉంటే కోర్టులో తెలుసుకోవాలి. మా ఇల్లు నా ఇల్లు, నేను కట్టించిన ఇల్లు, టెక్కలి ప్రజలకు అందరికీ తెలుసు. దువ్వ ఎండలో
బయటికి పంపండి సార్.
అన్నయ్య.
భార్య కూతురుపై దాడికి ప్రయత్నించడంతో దువ్వాడను అడ్డుకున్నారు పోలీసులు. అధికార పార్టీ అండతోనే తన ఇల్లంతా ధ్వంసం చేశారని, మారణాయుధాలతో వచ్చి దాడి చేశారని ఆరోపించారు Duvvada Srinivas. తనకు రక్షణ కల్పించాలని పోలీసులకు ఫిర్యాదు చేశారు. అర్ధరాత్రి దువ్వాడ ఇంటి ముందు బైఠాయించడంతో పాటు రాత్రంతా అక్కడే నిద్రించారు. భార్య కూతురు తమకు న్యాయం జరిగే వరకు ఇక్కడి నుంచి కదిలే ప్రసక్తే లేదన్నారు.
వేయాలనంటే.
తనకు తన భార్యే ప్రథమ శత్రువు అని శ్రీనివాస్ అన్నారు. తనకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తామని పార్టీ చెప్పడంతోనే ఆ టికెట్ తనకు ఇవ్వాలని వాణి కోరుతోందని ఆయన అంటున్నారు. తనను బలిపశువు చేయడానికి వాణి ఆడుతున్న డ్రామా ఇది అని ఆయన అంటున్నారు. తన ఇంటి గేట్లను గుణపాలతో పగలగొట్టారంటున్న శ్రీనివాస్ తనను హత్య చేసేందుకే ఇదంతా జరుగుతోందన్నారు.
ఈ హత్య అంశం కారణంగానే తాను కొత్తింటికి వచ్చి ఉంటున్నానని అన్నారు. ఈ హత్య కారణంగానే తాను గన్ లైసెన్స్ కోరుకుంటున్నానని అన్నారు. టీడీపీ నేత అచ్చెన్నాయుడు దీని వెనుక ఉన్నారంటున్నారు శ్రీనివాస్. తనకేమైనా అయితే అచ్చెన్నాయుడు, సీఎం చంద్రబాబుదే బాధ్యత అంటున్నారు. మరోవైపు వాణి ఇప్పటికీ తన భర్తతోనే ఉంటాను అంటున్నారు. పిల్లల దృష్ట్యా తాను భర్తతోనే కొనసాగాలనుకుంటున్నానని చెప్పారు. అటు తనపై వచ్చిన ఆరోపణలను మాధురి నిన్న ఖండించారు. ఇవన్నీ వాణి ఆడుతున్న డ్రామాలని అన్నారు. శ్రీనివాస్ తనకు కేర్ టేకర్ అన్న ఆమె తమ మధ్య ఎలాంటి సంబంధము లేదన్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి మణికంఠ అందిస్తారు. మణికంఠ,
సుజాత, శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గం రాజకీయాలు ఎప్పుడు సంథింగ్ స్పెషల్ గానే ఉంటాయని చెప్పుకోవాలి. దీనికి తోడు కుటుంబ వ్యవహారంలో ఆ టెక్కలి వైసీపీ ఇన్ఛార్జ్ గా ఉన్న Duvvada Srinivas వ్యవహరించిన తీరు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ఇలా ఉంటే దువ్వాడ ఇప్పుడు సొంత పార్టీ నేతలుగా తలనొప్పులు తెచ్చిపెడుతున్నట్టు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. చీటికి మాటి వివాదాలు తన రూటే సపరేట్ అంటూ సీనియర్స్ వ్యవహరిస్తున్నాడైతే జిల్లాలో హాట్ టాపిక్ హాట్ టాపిక్ గా కొనసాగుతుంది. ఏదైతే శ్రీకాకుళం జిల్లా టెక్కల్లో MLC Duvvada Srinivas మరోసారి కుటుంబ వ్యవహారం అయితే రచ్చకెక్కిందని చెప్పుకోవాలి. గత రెండేళ్లుగా కుటుంబంతో విభేదాలు కొనసాగుతున్నప్పటికీ ఏదైతే తాజా ఎలక్షన్లలో ఏదైతే ఆ బయటపడ్డాయని చెప్పుకోవాలి. దీంతో MLC Duvvada Srinivas ఆయన సతీమణి వేరువేరుగా ఉంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏదైతే కుటుంబ కలహాల నేపథ్యంలో గతంగా వరుసగా వైసీపీ అధిష్టానం అయితే ఇన్ఛార్జీలు మార్చుకుని వచ్చింది. ఏదైతే ఆ టెక్కలి నౌపాడ పోర్ట్ మూలపేట పోర్టు శంకుస్థాపనకు వచ్చినటువంటి ఆ మాజీ సీఎం అప్పటి దువ్వ మాజీ సీఎం Duvvada Srinivas ను ఇన్ఛార్జిగా ప్రకటించారు. కొన్ని రోజులకే దువ్వాడ వాణి కొందరి టెక్కలి నియోజకవర్గ కార్యకర్తలు కొందరిని వెంట పెట్టుకుని సీఎం ను కలవడంతో వెను వెంటనే ఇన్ఛార్జ్ టెక్కలి ఇన్ఛార్జిగా వాణిని వాణిని ప్రకటించారు. అయితే ఆ దువ్వాడ Srinivas పార్టీ పెద్దలందరూ కలగ చేసుకుని వాణికి నచ్చ చెప్పారు. టికెట్ ఇవ్వకపోతే అటు వాణి కూడా రెబల్ గా పోటీకి చేస్తారంటే గతంలో ఆ మీడియాకు లీకులు కూడా ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. దీంతో రంగంలోకి దిగిన అధిష్టానం అటు వైసీపీ ఇన్ఛార్జ్ సత్యనారాయణ కూడా వాణికి నచ్చే ప్రయత్నం చేశారు. నచ్చ చెప్పి వెనక్కి తగ్గే ప్రయత్నం అయితే చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే వాస్తవానికి చూసినట్టయితే ఇప్పుడు గత రెండు రోజులుగా Duvvada Srinivas కుటుంబ వ్యవహారం అయితే హాట్ టాపిక్ జిల్లాతో పాటు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా హాట్ టాపిక్ గా మారిందని చెప్పుకోవాలి. తన తండ్రి తమకు కావాలని రాత్రి సమయంలో ఏదైతే గురువారం రాత్రి సమయంలో Duvvada Srinivas ఇంటి ముందు అయితే ఇద్దరు కూతురు నిరసనకు దిగారు. తండ్రి ఇంటి నుంచి బయటకు రాకపోవడం రాకపోవడంతో ఆవేదన వ్యక్తం చేశారు. అంటే ఇద్దరు కుమార్తెలు లోపలికి గేట్ తీసి లోపలికి వెళ్తారనే భయంతో తాళాలు వేసినట్లు కూడా వారు ఆరోపణ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే మరో పక్క చూసుకుంటే ఏదైతే పెద్ద కుమార్తె తాలూకా ఆ పెద్ద కుమార్ తాలూకు మామగారు చనిపోవడంతో పరామర్శ మామగారు చనిపోయినా కనీసం పరామర్శకు కూడా వెళ్ళలేదని, తాము ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా కనీసం రెస్పాన్స్ కూడా అవ్వడం లేదని, అంటే కూతుర్లకు ఉన్నామా లేమా అని కూడా వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గేట్ తీసి లోపలికి వెళ్తారన్న భయంతో లోపలికి తాళాలు వేసుకుని లైట్లు ఆఫ్ చేశారని చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే అయితే తాజాగా దువ్వాడ వాణి అయితే ఆ నిన్న కూడా నిన్న నైట్ కూడా దువ్వాడ వాణి ఏదైతే నిన్న మధ్య నిన్న సాయంత్రం మాధురి వైసీపీ MLC Duvvada Srinivas తో కలిసి ఉంటున్న ఆరోపణలు ఎదుర్కొంటున్న ఆ దువ్వాడ మాధురి మీడియా సమావేశం తర్వాత వాణి కూడా స్పందించిన పరిస్థితి కనిపిస్తుంది. దువ్వాడ వాణి అయితే దువ్వాడ శ్రీనికి దువ్వాడ వానికి ప్రేమ వ్యవహారం అయితే చెప్పారు. అయితే పిల్లలు పుట్టాక తన తల్లిదండ్రులు ఎంత తల్లిదండ్రులు ఎంత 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 చేతగా చెప్పి ఎంత పెద్దగా చెప్పినా సరే, పై చదువులు చదవమని చెప్పినా సరే ఆ కుటుంబ బంధాలు విలువలకు అడ్డొచ్చాయని, తాను చదువుకోలేదని, రాజకీయాల వల్ల తాము ఎంత నష్టపోయామని చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. శ్రీనివాస్ గడప గడపకు ఏదైతే దువ్వాడ శ్రీనివాస్ గత ఎన్నికల్లో గడప గడపకు వైసీపీ కార్యక్రమంలో జరుగుతున్నప్పుడు ఆమె వేరే వారితో ఉన్న ఉన్నట్లు చూసిన వారితో చెప్పడంతో అసహించుకున్నారని కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏదైతే ఇప్పటికీ ఇటు పక్క మాధురి వైపు మాధురి వైపు కూడా మనం చూసుకోవాలి. ప్రధానంగా చూసుకుంటే మాధురి కూడా తనకు రాజకీయాలు తెలియని చెప్తున్న పరిస్థితి, టికెట్ కోసమే తనపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని చెప్తున్నారు. మరో పక్క శ్రీనివాస్ తనకు మంచి friend, guide guide take care philosopher గారు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. వాణి తన రాజకీయ భవిష్యత్తు కోసం మాత్రమే తన పావులా వాడుకుంటుందని సీరియస్ అయ్యారు. వాణి తను పాలసిస్తున్న రాగద్దని శ్రీనివాస్ అయితే నేను ట్రాప్ చేయలేదు, శ్రీనివాస్ ఏమి పాలు త్రాగే పిల్లాడు కాదు, శ్రీనివాస్ దాదాపు యాభై సంవత్సరాలు ఆ ఉండే వ్యక్తి, వారిని ట్రాప్ అటువంటి వారిని ట్రాప్ చేయడం కుదరదని ఆ మాధురి చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఏదైతే గత రెండు రోజులుగా దువ్వాడ ఆ ఇంటి వద్ద అయితే హైడ్రామా కొనసాగుతుంది. దువ్వాడ వాణి దువ్వాడ శ్రీనివాస్ మరియు వాణి ఒకరిపై ఒకరికి పోలీసులు ఫిర్యాదు చేస్తున్నారు. మరో పక్క దువ్వాడ శ్రీనివాస్ స్పందిస్తూ ఏదైతే ఆ అధికార పార్టీ అధికార పార్టీ అండదండలతోనే వాణి తను హత్య చేయాలని చూస్తుందని అటు పోలీస్ స్టేషన్ లో కూడా ఫిర్యాదు చేశారు. మరో పక్క ఆ దువ్వాడ శ్రీనివాస్ ఏదైతే నిన్న జరిగిన సంఘటన, నిన్న రాత్రి జరిగిన సంఘటనలో దువ్వాడ శ్రీనివాస్ తన తనపై దాడి చేయాలని చూశారని వారిని కూడా ఫిర్యాదు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఏదైనా దువ్వాడ శ్రీనివాస్ వల్ల అటు కుటుంబ పరువు, పార్టీ పరువు నష్టపోతుందని అటు చిక్కోలు ప్రజలు కోరుకున్న పరిస్థితి కనిపిస్తుంది. సుజాత,
మణికంఠ, అలాగే ఇటు దువ్వాడ శ్రీనివాస్ కి వాణికి మధ్య కుటుంబ తగాదాలు ఏమైనా ఉన్నాయా, ఆస్తి తగాదాలు ఏమైనా ఉన్నాయంటారా? ఇప్పటికీ ఉన్న ఆస్తులన్నీ దువ్వాడ వాణికి వాళ్ళ పిల్లలకే రాసి పెట్టాను అని చెప్పేసి ఇటు శ్రీనివాస్ అంటున్నారు. ఒకవైపు అధికార పార్టీ అండదండలతోనే నా పైకి ఇట్లా వస్తున్నారు, ఉసిగొల్పుతున్నారు అని చెప్పి శ్రీనివాస్ ఆరోపిస్తున్నారు. మొత్తం ఎలా చూడాలంటారు?
ప్రధానంగా దువ్వాడ శ్రీనివాస్ కి దువ్వాడ ఆ సతీమణి ఏదైతే వారికి కుటుంబ చెప్పుకుంటే గత రెండేళ్లుగా చూసుకుంటే ఈ మాధురి వ్యవహారంలో ఏదైతే గడప గడప కార్యక్రమంలో వైసీపీ మహిళ టెక్కలి మహిళ ఇన్ఛార్జిగా దువ్వాడ వాణియే చేసిందని మాధురి కూడా తెలిపిన పరిస్థితి కనిపిస్తుంది. మొన్నటి వరకు అంటే ఎన్నికల ముందు వరకు అదే రెండేళ్ల వరకు ఎన్నికలకి వన్ ఇయర్ వరకు బాగానే ఉన్నటువంటి దువ్వాడ వాణి సడన్ గా తనను అవమానించడం సబబు కాదని ఆవిడ చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏదైతే వాణి ఏదైతే వాణి వాణికైతే తన సన్నిహితులు అటు తల్లిదండ్రులు కూడా చెప్తున్నారు చెప్పారంటే ఏదైతే ఆమె గడప గడపకు కూడా బాధుడితో కలిసి Duvvada Srinivas అత్యంత క్లోజ్ గా తిరిగిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో వాళ్ళకి కుటుంబ కలహాలు అయితే నెలకొన్నాయి. ఈ నేపథ్యంలో అప్పట్లో అధిష్టాన ఆ వైసీపీ అధిష్టాన పెద్దలు కూడా వచ్చి వారికి నచ్చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఏదైతే ఇప్పటికీ కూడా ఆ వాణి అయితే వాణి తరఫున చూసినట్టయితే వాణి అయితే తనకు ఎటువంటి Duvvada Srinivas నుంచి ఎటువంటి ఆస్తి కూడా రాలేదని చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది.
Right, thank you Manikanta.